ఇదండి రెడీ అయిపోయింది చేపల పులుసు. నూనె చూసారా ఎలా తేలిపోతుందో, చిక్కగా వచ్చింది. నాకు ముక్క కనపడలేదు కదండి, ఇప్పుడు చూడు ముక్క బయట పడిపోయింది. గట్టి పెట్టి తిప్పకూడదండి ఎక్కువ, ముక్క ఇరిగిపోద్ది. ఇక రెడీ అయిపోయినట్టండి. మనం స్టవ్ కట్టేసుకుందాం. బాయ్ అండి.
హాయ్ అండి, welcome to Suji V R Vlogs అండి. ఈరోజు వచ్చి మనం చేపల పులుసు చేసుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు చేపలు, చింతపండు అండి, ఇది రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరకాయలండి. వీటిని మ్యాగ్నేట్ చేసుకుందాం మనం. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని శుభ్రంగా తెల్లగా కడుక్కున్నామండి. మా పాప కడిగింది, చాలా బాగా కడిగింది. కూరలో వేసుకుందామండి కొంచెం కారం, అందుకే నేను కొంచెమే వేసాను. ఉప్పు కూడా కొంచెం వేసుకుందాం. ఇక నిమ్మకాయ పిండుకుందాం. టమాటాలు వేయనండి నేను, నాకు టమాటాలు వేసే అలవాటు లేదు. మేము ఎప్పుడు ఇలాగే వండుకుంటాం, టమాటాలు అసలు ఎప్పుడు వేయను. ఈ చేపల కూరలో మాకు అలవాటు లేదు. మా అమ్మ ఎప్పుడు అలాగే వండిద్ది చేప టమాటాలు వేయకుండా. అన్నిటికీ కారం అంతా పట్టించేసి కాసేపు ఉంచుదామండి, ఉల్లిపాయలు అన్నీ వేగేదాకా. ఇలా పెడదామండి కాసేపు. స్టవ్ వెలిగించుకుందామండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు నూనె వేసుకుందాం. నేను ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందామండి. వేసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకొని వేసుకుందాం. నూనె క్యాన్లో ఉందనుకున్నానండి, లేదు, అందుకే ఉన్నది పోసేసేసి నేను ఉల్లిపాయలు ఇవన్నీ వేసాను. ఇప్పుడు పొయ్యి హైలో పెట్టుకొని మనం ఇంకో గట్టి వేసుకుందాం. నూనె కాగిద్ది, హైలో ఉంది కదా, కాగిపోద్ది నూనె.
ఇదిగోండి ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగుతాయి. ఇందాక ముక్కలకి వేసాను కదండి, ఇప్పుడు కూరకు సరిపడా వేసాను. ఇలా వేగనిద్దాం కొంచెంసేపు. ఇదిగోండి అల్లం పేస్ట్ వేసుకుందాం. ధనియాల పొడి అండి. ఇది వచ్చి కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. ఇది నేను ఇంట్లో స్పెషల్గా మసాలా పొడి చేశానండి, గరం మసాలా పొడి ఇంట్లో చేసుకున్నది. ఇది చేపల కూరకి, మటన్కి, చికెన్కి అన్నిటికీ పనికి వస్తుందని చేశాను. అన్నీ వేసి తిప్పుకుందామండి. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎక్కడ ఆపకుండా. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి మనం. చింతపండు ఇలా తీసుకొని పిసుక్కొని బాగా చింతపండు పులుసు పోసుకోవాలండి. సరే అండి, ముందు కారం వేసుకోవాలి, తర్వాతే చింతపండు పులుసు. ఇదిగండి కారం వేసాను. చేపల కూర అంటే ఘాటుగా ఉండాలండి, అందుకే ఈ చా కారం వేసాను. మూడు మూడు వేసాను. చాలపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, ఏం కాదు, మధ్యలో వేసుకున్నా ఉడికిపోద్ది మనకి. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఇది మగ్గేలోపు ఈ కారం ఇవన్నీ వీటికి పట్టేలోపు మనం చింతపండు పులుసు తీసుకుందామండి. చింతపండు పులుసు పోసుకుందాం. నీళ్ళు పొట్టి నీళ్ళు పోయకూడదండి. చింతపండు పులుసే ఎంత చింతపండు ఉందో ఆ పులుసు పి పిసుక్కొనే పోయాలండి, అప్పుడు బాగుంటుంది కూర.
ముక్కలు మునిగిపోయినాయి, మునిగేదాకా పోసుకున్నాము నీళ్ళు. నూనె చూడండి ఎలా తేలిపోతుందో. నూనె కారం ఎక్కువ ఉండాలండి ఈ చేపల కూర నీ స్మెల్ రాకోకుండా. ఉప్పు వేసి పసుపు వేసి పెరిగేసి బాగా కడుక్కున్నామండి. ఇక్కడ మూత వేసుకుందాం ఉడికేదాకా. ఇదిగండి ఇలా ఉడుకుతుంది. ఉడికేటప్పుడు మనం మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకుందాం, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఇదిగండి రెడీ అయిపోయింది చేపల పులుసు. నూనె చూసారా ఎలా తేలిపోతుందో, చిక్కగా వచ్చింది. నాకు ముక్క కనపడలేదు కదండి, ఇప్పుడు చూడు ముక్క బయట పడిపోయింది. గట్టి పెట్టి తిప్పకూడదండి ఎక్కువ, ముక్క ఇరిగిపోద్ది. ఇక రెడీ అయిపోయినట్టండి. మనం స్టవ్ కట్టేసుకుందాం. బాయ్ అండి.